ఇంగ్లాండ్లోని కెన్నింగ్టన్ ఓవల్లో జరిగిన మూడో టీ20 మ్యాచ్లో భారత్ మహిళల జట్టు ఊహించని ఓటమిని చవిచూసింది. ఇంగ్లాండ్ 5 రన్స్ తేడాతో రోచక విజయం సాధించి సిరీస్ను 2-1కి ఉత్కంఠంగా మార్చింది. టాస్ గెలిచిన England captain Tammy Beaumont batting ఎంచుకుంది. ఓపెనర్లు సోఫియా డంక్లీ 75 రన్స్, డానీ వ్యాట్ హాడ్జ్ 66 రన్స్ చెలరేగి 16 ఓవర్లలో 137 స్కోరుతో దూసుకెళ్లారు. కానీ దీప్తి శర్మ, అరుంధతి రెడ్డి ఒక్కొక్కరు 3 వికెట్లు, శ్రీచరణి 2 వికెట్లు తీసి ఇంగ్లాండ్ను 25 బంతుల్లో 9 వికెట్లు కోల్పోయి 171 రన్స్కు కట్టడి చేశారు. 172 రన్స్ లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ స్మృతి మంధానా, షఫాలి వర్మ 85 రన్స్ ఓపెనింగ్ భాగస్వామ్యంతో అద్భుత ఆరంభం అందించారు. కానీ లారెన్ ఫైలర్, మంధానా జెమీమా రోడ్రిగ్స్లను అవుట్ చేసి ఒత్తిడి పెంచింది. చివరి ఓవర్లో 6 రన్స్ అవసరమైనప్పుడు హర్మన్ప్రీత్ కౌర్ లారెన్ బెల్ బంతిని సోఫీ ఎక్లెస్టోన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయింది. భారత్ 166తో 5 రన్స్ తేడాతో ఓడిపోయింది. ఈ ఓటమి భారత్కు షాక్ ఇచ్చినప్పటికీ 5 మ్యాచ్ల సిరీస్లో 2-1తో ఇండియా లీడ్లో ఉంది. Sophia Dunkley player of the మ్యాచ్గా నిలిచింది. నాలుగో టీ20 జూలై 9న మాంచెస్టర్లో జరగనుంది. టీమిండియా సిరీస్ను కైవసం చేసుకుంటుందా? మరిన్ని అప్డేట్స్ కోసం కనెక్ట్ అయి ఉండండి.